వైకుంఠవాసుడ నీవే, వరప్రదాతవు నీవే, నిత్య పూజుడవు నీవే, నిర్మల రూపుడ నీవే. మదిలో నీ మాటే మా ఎదలో నీ రూపే, తను వెల్లా నీ ధ్యాసే మా జన్మే నీ శ్వాసే.
మదిలో నీ మాటే మా ఎదలో నీ రూపే, తను వెళ్ళా నీ ధ్యాసే మా జన్మే నీ శ్వాసే.
కరుణ చూపి వరములిచ్చే స్వామివి నీవేలే, ప్రణములిల్లి ప్రార్థించగా ప్రకృతియే మురిసే. నమో నమో రంగనాథాయ, నమో నమో వెంకటేశాయ, నమో నమో రంగనాథాయ, నమో నమో వెంకటేశాయ.
నమో నమో రంగనాథాయ, నమో నమో వెంకటేశాయ, నమో నమో రంగనాథాయ, నమో నమో వెంకటేశాయ.
కొరమిసాల దేవుడవు నీవేనయో మారంగయో, కోనేటి రాయుడవు నీవేనయా, మమ్ము పాలించే తండ్రివి నీవేనయో మమ్మేలయో, జేజేలు పలుకుతుండ్రు జనమంతయా.
జేజేలు పలుకుతుండు జనమంతయా.
పాపకూపముల మునిగితిమయ్యా, దరిచేర్చేది నీవేనయ్యా.
దరిచేర్చేది నీవేనయ్యా.
భక్తుల బాధలు తొలగించుటకై పరుగు పరుగునారావేమయ్యా.
పరుగు పరుగున రావేమయ్యా.
ఇహ పరమందున కొలువై ఉన్న మాయిల వేల్పువు నీవేనయ్యా.
మాయిల వేల్పువు నీవేనయ్యా.
నిష్ట నియమముతో నిన్ను పూజించిన కష్టాలన్నీ తొలగేనయ్యా.
కష్టాలన్నీ తొలగేనయ్యా.
నమో నమో రంగనాథాయ, నమో నమో వెంకటేశాయ, నమో నమో రంగనాథాయ, నమో నమో వెంకటేశాయ.
నమో నమో రంగనాథాయ, నమో నమో వెంకటేశాయ, నమో నమో రంగనాథాయ, నమో నమో వెంకటేశాయ.
పాపకర్మలతో కలియుగమంతా బాధలతో విలపించెనయా,
బాధలతో విలపించెనయా.
నీ దయతో మళ్ళీ ఊరు వాడ ఆనందంతో మురవాలయ్యా,
ఆనందంతో మురవాలయ్యా.
పేదవాడి కన్నీటిని తుడిచే పరమాత్ముడవు నీవేనయ్యా,
పరమాత్ముడవు నీవేనయ్యా.
నీ కరుణతో ఈ జగాన్ని అంత సుఖశాంతులతో నిలపాలయ్యా,
సుఖశాంతులతో నిలపాలయ్యా.
నమో నమో రంగనాథాయ నమో నమో వెంకటేశాయ నమో నమో రంగనాథాయ నమో నమో వెంకటేశాయ.
నమో నమో రంగనాథాయ నమో నమో వెంకటేశాయ నమో నమో రంగనాథాయ నమో నమో వెంకటేశాయ.
వైకుంఠవాసుడ నీవే, వరప్రదాతవు నీవే, నిత్య పూజుడవు నీవే, నిర్మల రూపుడ నీవే, మదిలో నీ మాటే మాయదలో నీ రూపే, తను వెల్ల నీ ధ్యాసే మా జన్మే నీ శ్వాసే.
స్వామి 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 స్వామి. మదిలో నీ మాటే మా ఎదలో నీ రూపే.
మంథని గ్రామంలో రంగనాయక స్వామి మహోత్సవం జరుగుతున్నది. ఇది యావత్ తెలంగాణలో ఎక్కడ లేనటువంటి రంగనాయక స్వామి ఆలయం. ఇది కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా కొలిచేటువంటి దైవము. ఇది మన జిల్లాలో నుండే కాకుండా ఇతర జిల్లాల నుండి వచ్చి ఈ రోజు ప్రత్యేకంగా మొక్కులు తీర్చుకొని కోరుకున్న కోరికలు తీర్చుకుంటారు. దీని ప్రత్యేకత ఏంటంటే అతి పురాతనమైన దేవాలయం. దాదాపు ఒక 120 సంవత్సరాల క్రితం నుంచి ఈ జరుగుతున్నటువంటి మహోత్సవం స్వచ్ఛందంగా వెలిసి మంథని గ్రామ ప్రజలకు, ఇతర చుట్టుపక్కల గ్రామాల వరకు, ఇతర జిల్లాల వారికి మంచి కోరికలు తీర్చి మంచి మంచి కోరికలు తీర్చి అందరికి కొంగు బంగారంగా నిలిచినటువంటి దైవము. కావున ఇది 3 రోజుల జాతర మహోత్సవం జరుగుతుంది. ఒకటి ఈ రోజు ప్రత్యేకమైన కళ్యాణ మహోత్సవము అండ్ రథ మహోత్సవం జరుగుతుంది. రేపు ఈ రోజు అన్న సత్రంతో సహా 3 రోజులు జరుగుతుంది. కావున ఇతర జిల్లాల నుంచి వచ్చి ఈ రథ మహోత్సవంలో పాల్గొని ఈ స్వామివారికి కోరుకున్న కోరికలు మొక్కుకొని కోరికలు తీర్చుకొని స్వామివారికి పూజలు చేయడం జరుగుతుంది. ఇది ఆర్మూర్ మండలం మంథని గ్రామంలో మాత్రమే ఉంది. యావత్ తెలంగాణలో ఎక్కడ లేనటువంటి ఆలయం రంగనాయక స్వామి శ్రీదేవి భూదేవి సమేత దేవాలయం. ఇది చాలా అద్భుతమైన పవర్ఫుల్ భగవంతుడు. దీనికి అందరు స్వాములు వచ్చి కోరికలు తీర్చుకునేదానికి సిద్ధంగా ఉంటారు. ఈ రోజు
మన మంథని గ్రామంలో శ్రీ రంగనాయక స్వామి వారి టెంపుల్ 1990లో కట్టాము. అంతకుముందు ఆది రంగనాయక స్వామి వారు ఉండేది. అది ఎప్పుడు అంటే గుండుకు వెలిసి ఉన్నాడు. దాన్ని చూసి మేము ఇక్కడ 97లో కట్టాము గుడి. అప్పటి నుంచి ఇక్కడ మాఘపున్నం రోజు జాతర జరుపుకుంటాము. గత 4 సంవత్సరాల కిందటి నుంచి రథోత్సవం జరుపుకుంటున్నాము. అప్పుడు మామూలుగా అన్నసత్రం పెట్టి పండుగ జరుపుకుంటుండేమి, కళ్యాణం చేసి. ఇప్పుడు కళ్యాణము రథోత్సవము రెండు జరుపుకుంటున్నాం. ఇప్పుడు భక్తులు చుట్టుపక్కల గ్రామాలు 4-5 గ్రామాలు ఉంటాయి. రాంపూర్, మిర్దాపల్లి, దేగం, పిప్రి, మంతిని, ఇసాపల్లి, ఈ గ్రామాలందరూ వస్తారు ఇక్కడికి మాఘపున్నం రోజు. మంచి అంటే మంచిగా అనిపిస్తుంది దేవుడి దగ్గరికి వస్తే అందరికీ. చాలా భక్తులు చాలా వస్తారు ఇక్కడికి. ప్రతి సంవత్సరము భక్తులం ఇక్కడ మాల వేసుకుంటాం. 11 డేస్, 11 రోజులు వేసుకుంటాము. 11 రోజులు భక్తులము ఇక్కడనే ఉండి ఇక్కడనే పండుకొని ఇక్కడనే పూజ చేస్తాం. స్వామివారికి అభిషేకం చేస్తాము. కలశము ఏమి ఏం పెట్టాము ఇట్లా స్వామివారికి అభిషేకం చేసుకుంటూ రోజు ఇక్కడనే పూజ చేసుకుంటూ ఇక్కడనే ఉంటాము.
వల్ల వస్తారని చెప్పి.
ఇది ఈ విగ్రహము ఎక్కడ లేదు, మన నిజామాబాద్ డిస్టిక్లో ఒకటే తట్టు ఉంది. మేము ఎక్కడ కర్ణాటక వెళ్ళాము, అక్కడ ఉంది, తమిళనాడులో ఉంది, శ్రీరంగపురంలో అక్కడ ఉంది, ఇక్కడ ఉంది, అంతే ఎక్కడ లేదు. హైదరాబాద్లో శ్రీ రంగనాయక స్వామి నిలబడి ఉంటాడు. అక్కడికి వెళ్ళి వచ్చాము. అక్కడ ఎప్పుడు చేస్తారో జాతర అని తెలుసుకోవడానికి వెళ్ళేస్తే అక్కడ వర్షాకాలంలో ఉంది. కానీ అది వేరే దేవుడు, ఇది వేరే దేవుడు. అందుకే ఎప్పుడు ప్రతిష్టాపించామో అప్పుడు వచ్చింది ఇక్కడ జాతర జరుపుకుంటున్నాము. ఇది అన్ని జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ ఘనంగా జరుపుకుంటాం పండుగ.
ప్రతి సంవత్సరము ఈ మాఘ పౌర్ణమి రోజు మన ఆర్మూర్ మండలంలో ఉన్నటువంటి మంథని గ్రామంలో శ్రీ శ్రీదేవి శ్రీ భూదేవి సమేత రంగనాథ స్వామి యొక్క ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి. మరి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెల్లో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆ స్వామివారి యొక్క 2 రోజుల వైభవాన్నంతా చూసి చివరి రోజైన రెండవ రోజు కళ్యాణ మహోత్సవాన్ని, రథోత్సవాన్ని కూడా తిలకించి చాలా స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతూ ఉండడం చాలా సంతోషదాయకం. మరి ఈ రంగనాథ స్వామి మన జిల్లాలో కేవలం మంథనిలో మాత్రమే ఉండడం విశేషం. ఇది కట్టిన గుడి కాదు, మన పక్కనే ఉన్న ఆదిరంగనాయక స్వామి అంటే ఆదిరంగనాథ స్వామి అక్కడ వెలిసి ఉండడం అనేటటువంటిది సాక్షాత్తు స్వామివారే ఇక్కడ వెలవడం అనేటటువంటిది ఇక్కడి ఆలయం యొక్క ప్రత్యేకత. మరి ఈ రంగనాథ స్వామి ఎక్కడెక్కడ ఉన్నా అంటే ప్రధానమైనటువంటి దేవాలయాలు ఒకటి తమిళనాడులో శ్రీరంగం, అదేవిధంగా కర్ణాటకలో ఉన్నటువంటి శ్రీరంగపట్టణంలో ఈ రంగనాథ స్వామి వారి స్వరూపము శేషశయ్యపై పడుకున్నటువంటి స్వరూపము తమిళనాడులోని శ్రీరంగము, కర్ణాటకలోని శ్రీరంగపట్టణము, అదేవిధంగా కేరళలో ఉన్నటువంటి తిరువనంతపురంలో ఈ అనంత పద్మనాభ స్వామిగా ఈ స్వామివారు మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఈ స్వామివారి యొక్క అనుగ్రహం ఉంటే మరి ఎటువంటి కష్టాల్లో నుండైనా కూడా వాళ్ళంతా కూడా గట్టెక్కడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి భక్తులు విశేషంగా స్వామివారిని వచ్చి స్వామివారిని కొలుస్తూ ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ చాలా చక్కగా ఉంటున్నారు. ప్రతి సంవత్సరము మన గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా భక్తులు చాలామంది స్వామివారి మాల వేసుకుని 10 రోజుల నుండి స్వామివారికి చక్కటి కైంకర్యాన్ని చేసి చివరి రోజు ఈ కళ్యాణ మహోత్సవం అయిన తర్వాత స్వామివారి మాల విరమణ చేసి స్వామివారికి తమ యొక్క భక్తిని చాటుతున్నారు.